అందరికీ నమస్కారం. swadhyaya విశిష్ట సాహిత్య కార్యక్రమానికి ఆహ్వానం. ఈరోజు swadhyayలో తమ ఇటీవలే ప్రచురితమైనటువంటి వాంగ్మయ చరిత్రలో కొన్ని వ్యాసఘట్టాలు మరికొన్ని విశేషాంశాలు అనే పుస్తకం గురించి వివరించడానికి, తమ ఆలోచనలు మనతో పంచుకోవడానికి శ్రీ ఏల్చూరి మురళీధర్రావు గారు ఉన్నారు. ఇంటింటా ఒకప్పుడు ప్రతి ఒక్కరికి, అంటే చదువు వచ్చినా రాకున్నా, స్త్రీలు పురుషులు పిల్లలు వివక్ష లేకుండా భాగవత పద్యాన్ని ప్రతి ఒక్కరూ పాడుకుంటూ ఉండేవాడు, చ తెలుసుకుని ఉండేవాడు. ఒక భాగవత పద్యం చెబితే అర్థం కాదు అనేటువంటి పరిస్థితి ఉండేది కాదు. సో అంతగా ప్రచురితమైన భారతము భాగవతము పూర్తిగా పోతన విరచితం కాదని ఒక అపప్రథ అంటానికి లేదు, ఒక ఆలోచన సాహిత్య ప్రపంచంలో ప్రచలితమై ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో పోతన కాకుండా వేరే వారు రాస్తే ఎందుకు రాయాల్సి వచ్చింది? మరి వారు ఎందుకని అజ్ఞాతంలో ఉండిపోయి మొత్తం పోతన పేరు మీదే ఈనాడు మనకి భాగవతం అందుతోంది? ఈ తేడాను కొంచెం వివరిస్తారా?
శ్రీ మహాభాగవత రచన పూర్తయిన తర్వాత పోతన గారు భాగవతాన్ని పూర్తిగా రాశారా లేదా? పోతన గారు పూర్తిగా రచించి అది ఓరుగల్లులో జరిగినటువంటి మహమ్మదీయుల దాడిలో ఆ అల్లకల్లోల పరిస్థితుల్లో ఒకటి, లేదా సర్వజ్ఞ సింగ భూపాలుడితో ఏర్పడిన వివాదం వల్ల ఆయన నా కృతి అంకితం ఇవ్వమన్నాడని, ఈయన ఇవ్వనన్నాడని, ఈ మనుజేశ్వరాధములు అన్నాడని కథ ఉండనే ఉంది. చాలామంది విమర్శకులు సర్వజ్ఞ సింగ భూపాలుడంతటి మహారాజు రస ఆ రసార్ణవ సుధాకరాన్ని రాసినవాడు, అంతటి మహాపండితుడు, ఆయన పోతన గారి కృతిని దాన్ని పాతి పెట్టించాలని అనుకోవడమే మహాపాపము అని రాశారు విమర్శకులు చాలామంది రాశారు. రాళ్ళ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు ఒక వ్యాసంలో రాజుల యొక్క మనస్తత్వం తెలిసిన వాడు తనని ఎదిరించి ఒకడు అహంకరించి నేను కృతిని నాకివ్వు అని అడిగితే నేను ఇవ్వను అని చెప్పినప్పుడు రాజు యొక్క అహంకారం దెబ్బతిన్నప్పుడు రాజు ఎట్లా ప్రవర్తిస్తాడో ఊహించగల నేను ఈ కథను నమ్మలేను అని రాశారు రాళ్లపల్లి వారు. అంటే మొత్తం మీద సర్వజ్ఞ సింగ భూపాలుడికి అంకితం కానందువల్లను, మహమ్మదీయుల దాడి కారణంగాను, ఆ ప్రాంతం అంతా దాడి అయి దాడులు సంభవించి తన కృతిని బయటికి తీసుకువెళ్ళే అవకాశం లేక ఆయన దాన్ని నేలలోనే పాతిపెట్టించి ఉంటే కొంతకాలానికి శాంతి భద్రతలు ఏర్పడ్డ తర్వాత శిష్యుల దగ్గరికి వచ్చి దాన్ని వెలికి తీసి అది కొంత దెబ్బతిని ఉన్నట్లయితే ఆ దెబ్బతిన్న భాగాల్ని ఇతర కవులు పూరించటం మొదలుపెట్టారన్న కథ మనం స్వీకరించినట్లయితే పోతన్న గారికి అతి సమీప కాలంలో నారా వెలిగందల నారయ్య ఉన్నాడు. పోతనామాత్య ప్రియ శిష్య ప్రణీతం వైనా అని చెప్పుకున్నాడు తన ఆశ్వాసాంత గద్యంలో. మరి వెలిగందల నారయ్య పోతన గారికి నిజంగా శిష్యుడు చెప్పుకున్నాడు కాబట్టి మనం అనుమానించడానికి వీల్లేదు. ఆయనకు అత్యంత ప్రియ శిష్యుడైన వాడు, అంత రచన సాగుతున్నది చూసిన వాడు, ఈ ఈ తక్కిన ఏర్చూరి సింగనకు బొప్పరాజు గంగనకు తక్కిన స్కంధాలని అనువాదం చెయ్యమని, ఎందుకంటే పంచమ స్కంధాన్ని బొప్పరాజు గంగన అనువాదం చేశాడు, షష్ఠ స్కంధాన్ని ఏర్చూరి సింగన అనువాదం చేశాడు, వెలిగందల నారయ్య ఏకాదశ ద్వాదశ స్కంధాలని అనువాదం చేశాడు. దశమ దశమ స్కంధంలో ఉత్తర భాగం ఆయన రచనగా మనకు కనబడుతుంది. కానీ చాలా వరకు పోతన గారి రచనగానే అచ్చయి ఉన్నది. అండి, వెలిగందల నారయ్య ఈ తక్కిన ఇద్దరు కవులకి తన పర్యవేక్షణలో భాగవత అనువాదం చేయించాడా? వాళ్ళు స్వతంత్రంగా అనువాదం చేశారా? బొప్పరాజు గంగనకి పంచమస్కంధాన్ని అనువాదం చేసేటప్పుడు పోతన గారి భాగవతంలో పంచమస్కంధము లుప్తమైపోయింది లేదు, లేదా పోతన గారు తాను స్వయంగా రాయకుండా తన శిష్యుడైన బొప్పరాజు గంగనికి ఇచ్చి, నాయన పంచమస్కంధం నువ్వు రాయి, దశమస్కంధం ఉత్తర భాగం, ఏకాదశం ద్వాదశం నువ్వు రాయి, షష్ఠస్కంధం నువ్వు రాయి అని అప్పచెప్పినట్లయితే, హిందీలో సామెత చెప్పినట్టు సోనా కిత్నా సోనా హై అని సామెత ఉంది. ఇందులో పోతన గారి రచన ఏమిటి? ఐదో ఆయన అప్పచెప్పాడు. ఏ ద్వితీయ స్కంధంలో వ్రాతప్రతుల్లో ఏమని ఉందంటే, ఇక్కడ నుండి వెలిగందల నారయ్య కవిత్వ ప్రారంభము అని ఉంది వ్రాతప్రతుల్లో. ముద్రాపకులు ఆ భాగాన్ని తీసివేశారు. తొలినాటి ముద్రాపకులు పురాణం హయగ్రీవ శాస్త్రి గారు, మానూరు వెంకటకృష్ణ శాస్త్రి గారు, తర్వాత తిరుమల బుక్కపట్నం రామానుజాచార్యులు గారు, వీళ్ళంతా పద్దెనిమిది వందల డెబ్భై ఐదుకు మునుపు భారతం భాగవతాన్ని అచ్చువేసినప్పుడు ఇక్కడ నుండి ఎర్రాప్రగడ, ఇక్కడ నుండి వెలుగందల నారయ్య కవిత్వ ప్రారంభము అన్న పంక్తిని ఉంచారు. తర్వాత కాలంలో పద్దెనిమిది వందల డెబ్భై ఐదు తర్వాత భాగవతంలోంచి ఆ పంక్తి తొలగిపోయింది. ద్వితీయ స్కంధంలో భాగవతం దశమ స్కంధం ఉత్తర భాగంలో ఇక్కడి నుండి వెలిగందల నారయ్య కవిత్వ ప్రారంభము అన్న పంక్తిని తీసివేశారు. కాబట్టి ఇప్పుడు వెలిగందల నారయ్య దశమ స్కంధం ఉత్తర భాగాన్ని రచించాడు, ఏకాదశం ద్వాదశం రాశాడు. ద్వితీయ స్కంధంలో వెలిగందల నారయ్య కవిత్వం ఉన్నది అని ఉన్నది. తృతీయ స్కంధంలో పోతన గారి కవిత్వానికి చెందని అనేక భాగములు ఉన్నాయి. కాబట్టి మొదటి స్కంధంలో అవతారిక దెబ్బతింది. ఎందుకంటే కట్ట కట్టినప్పుడు ఎన్ని కట్టలు కట్టారు, వీటిల్ని ఎట్లా వీటిల్ని పెట్టారు అనే విషయం పైన జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు కొంత కృషి చేశారు. ఆయన మొదటి కట్ట ఇన్ చేశారు. ఒకటి రెండు స్కంధాలని ఒక కట్ట, మూడు నాలుగు ఐదు స్కంధాలని ఒక కట్ట. అసలు మొట్టమొదటేమో ఒకటి నుంచి ఆరు వరకు ఒక కట్ట, ఏడు నుంచి పన్నెండు వరకు ఒక కట్ట, రెండు కట్టలు కట్టారు. ఇప్పుడు మొదటి మొదటి స్కంధంలో అవతారిక భాగమైన ఆ మొదటి భాగం దెబ్బతింది. ఆరో స్కంధంలో చివరి ఐదో స్కంధం ఆరో స్కంధం ఈ అంటే ఇటు చివర ఉన్న వ్రాతప్రతుల్లో ఐదు ఆరు స్కంధాలు దెబ్బతింది. ఏడు నుంచి పన్నెండు దాకా ఉండే స్కంధాల్లో చివరి భాగం దెబ్బతిని దశమ స్కంధం ఉత్తర భాగము, తర్వాత ఏకాదశ స్కంధము, తర్వాత ద్వాదశ స్కంధము, ఈ చివరి భాగం దెబ్బతింది. దెబ్బతిన్నందువల్ల వెలిగందల నారయ్య ఈ దెబ్బతిన్న పోర్షన్స్ అన్నింటిలోనూ చేశాడు. కానీ ఒక స్కంధంలో ఒక చిన్న భాగము లుప్తమైపోయి పాడైపోయి ఉన్నట్లయితే అక్కడ ఆయన తన పేరు వేసుకోలేదు. పూర్తి స్కంధాన్ని తను రచించి రచించినప్పుడు మాత్రమే తన పేరు వేసుకున్నాడు. అంటే ఏంటంటే ఏకాదశ ద్వాదశ స్కంధాల్లో తన పేరు పెట్టుకున్నాడు. వెలిగందల పోతనామాత్య ప్రియ శిష్య వెలిగందల నారాయణామాత్య ప్రణీతంబైన అని చెప్పుకున్నాడు. కానీ మధ్యలో ఎక్కడైనా లుప్త పూరణలు చేసినట్లయితే అక్కడ తన పేరు ఆయన చెప్పుకోలేదు. పైగా ఎక్కడెక్కడ ఆయన మధ్యలో స్కంధాల్లో అడుగుపెట్టాడో ఆ స్కంధం యొక్క ఆశ్వాసాంతానికి వచ్చినప్పుడు ఆశ్వాసాంత పద్యాలు ఉంటాయి కదా, అవి స్వతంత్రంగా తన పద్యాలు రాయకుండా పోతన గారి భాగవత భాగంలో ఇతర స్కంధాల్లో ఉండే ఆశ్వాసాంత పద్యాలను తీసుకుని ఇక్కడ అడుగు పెట్టించాడు. అంటే పోతన గారి పద్యమే ఆశ్వాసాంత స్కంధంలో చేర్చాడు. పోతన గారు రచించినట్లుగానే ద్వితీయ స్కంధంలోని ఉత్తర భాగాన్ని కూర్చాడు. తన పేరు అందులో వేసుకోలేదు. కానీ వ్రాతప్రతుల్లో మాత్రం ఇక్కడ నుండి ఎర్రాప్రగడ కవిత్వ ప్రారంభము అని, ఇక్కడ నుండి వెలిగందల నారయ్య కవిత్వ ప్రారంభము అని ఉంటుంది. దీన్ని జాగ్రత్తగా మళ్ళీ ఒకసారి తైపారు వేసి వ్రాతప్రతుల్లో నుంచి పరిశీలించి, ఎట్లాగైతే ఖండవల్లి లక్ష్మీరంజనం గారి ఆంధ్ర మహాభారతపు ఎడిషన్ వచ్చిందో, కింద అధోజ్ఞాపికల్లో కొన్ని వందల ప్రతులలోని పాఠాంతరాలన్నింటినీ ఇచ్చారు. దీనివల్ల ఈరోజు పరిశోధకులు క్రింద అధోజ్ఞాపికలో చెప్పబడిన పాఠమే మేలైనది, ఇది మూల విధేయమైనది, పైన తీసుకున్నది మూల విధేయం కాదు, ఇది అపపాఠము అని గుర్తించడానికి వీలుగా వారు అన్ని పాఠాలు ఇచ్చారు. కానీ భాగవతానికి అట్లాంటి వేరియర్ ఎడిషన్ రాలేదు. అందువల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఆధునిక పాఠకుడికి నిజంగా పోతన గారి రచన ఏదో, పోతన గారి రచన ఏది కాదో, మొట్టమొదటిసారి పురాణం హయగ్రీవ శాస్త్రి గారు అచ్చువేసినప్పుడు ఇక్కడ పోతన గారి పద్యములను లభింపనందున బ్రాకెట్స్ పెట్టారు. మేము చేర్చినాము అని ఒక మాట చెప్పారు. చేర్పబడినది అని ఆయన ప్యాసివ్ వాయిస్లో చెప్పారు.
చేర్పబడినది అంటే ఎవరు చేర్పబడింది, ఎవరు చేర్చారు అనే విషయాన్ని ఆయన నిర్ధారణగా చెప్పబడి చెప్పకపోయినా బ్రాకెట్స్ పెట్టి ఇక్కడ భాగవతంలో దొరక అది పాఠము లుప్తమైనందున చేర్పంబడియే అని కింద అధోజ్ఞాపికలో రాశారు. చేర్పంబడియే అంటే ఏంటి? నేను చేర్చాను అని అర్థమైనా కావాలి, పండితుల చేత నేను చే చేయించాను అని చేర్పించాను, చేర్పంబడియే అని చెప్పారు. తర్వాత ముద్రణలన్నింటిలోనూ ఈ బ్రాకెట్లను తొలగించేయటం జరిగింది. ఇప్పుడు భారతం భాగవతాన్ని చదువుతున్న పాఠకులకు ఈ బ్రాకెట్స్లో ఏమున్నదో తెలియదు. అంచేత ఇది పోతన గారి భాగమా లేక ఇతరులు చేర్చిన భాగమా అనేది తెలియదు. ఈ రకంగా చూసినప్పుడు telugu తెలుగులో అత్యంతము భ్రష్టమైన, భ్రష్టము అనే అర్థానికి మనం అనుకుంటున్న అర్థం ఏంటంటే మోస్ట్లీ పాడైపోయిన పాఠం ఒకటి ఉండగా ఎవరు అందులోకి ఈ పద్యాన్ని చేర్చారు, ఎవరిందులో ప్రక్షిప్తాలు ప్రవేశపెట్టారు తెలియని భాగాలు, వాటన్నింటినీ జాగ్రత్తగా వ్రాతప్రతులు అన్నింటినీ ప్రవేశపెట్టి నెల్లు పొల్లు చితుకు మతుకు అన్నీ ఏరాల్సిన అవసరం ఉన్నది. అయితే అయితే ప్రా అయితే సమస్య ఏంటంటే అండి, అకాడమీ ఎడిషన్ మనం మనము అనుకోవచ్చునో అనుకోకూడదో కూడా తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ వాళ్ళు భాగవతాన్ని ముద్రించినప్పుడు వాళ్ళు కొన్ని వందల ప్రతుల్ని ఆంధ్రదేశంలోంచి సేకరించారు. ఇప్పుడు ఆ ప్రతుకులు ప్రతులు ఉనికి తెలియటం లేదు. అంటే అకాడమీకి వచ్చిన ఆ వందల ప్రతులు ఇప్పుడు ఎక్కడున్నాయో తెలియదు. వ్రాత ప్రతులు గ్రంథాలయాల్లోకి చేరినట్లు కనపడదు, అకాడమీలో లేవు. అకాడమీ telugu యూనివర్సిటీలోకి విలీనమైనప్పుడు telugu యూనివర్సిటీలోకి ఆ ప్రతులు వచ్చిన జాడ లేదు. telugu యూనివర్సిటీలో ఇప్పుడున్న తాళపత్ర ప్రతులన్నింటినీ పరిశీలించినప్పుడు అకాడమీ వారు సేకరించిన ప్రతులు ఏవీ ఇక్కడ లేవు. ఆ ఆ నేపథ్యంలో బిరుదురాజు రామరాజు గారి ఈ విషయం పైన చాలా కృషి చేసి పోతన గారి భాగవతానికి సంపాదకీయాన్ని అకాడమీ వాళ్ళు అచ్చువేసినప్పుడు రాయప్రోలు సుబ్బారావు గారు సంపాదకీయం రాశారు. దీపాల పిచ్చయ్యశాస్త్రి గారు, తాపి ధర్మారావు గారు పాఠ పరిష్కారంలో ప్రధాన పాత్ర వహించారు. ఈ మూడింటికి బిరుదురాజు రామరాజు గారు ఒక డిసెంట్ నోట్ రాశారు. ఆ డిసెంట్ పత్రాన్ని దీంతో కలిపి అచ్చువేయమని ఆయన పట్టుబట్టారు. కానీ అకాడమీ ఆ రోజుల్లో దాన్ని స్వీకరించలేదు. రామరాజు గారి ద్వి ఆ డిసెంట్ పత్రాన్ని చూసినట్లయితే ఏ కారణం చేత వారు భాగవత పాఠముల విషయంలో విభేదించారో, ఏవి అపాఠములని భావిస్తున్నారు, భాగవత పాఠముల యొక్క పరిష్కార విధానము దోషయుక్తమని భావించారో ఆ వివరాలన్నీ అందులో ఉండినాయి. డిసెంట్ పత్రాన్ని నేను చూడగలిగాను కూడాను, వారు నాకు చూపించారు కూడాను. కానీ చెప్పారు, ఈ ఈ నేను వారిని అప్పుడు అడిగాను అనమాట, ఆ ప్రతులన్నీ ఏమైనాయి అని అడిగాను. మాకు అసలు ఏమీ ఆచూకీ తెలియటం లేదు అని చెప్పారు వారప్పుడు. వాటిల్లో పెద్దాపురం నుంచి వచ్చిన అత్యంత ప్రాచీనమైన ప్రతి ఒకటి ఉండింది. అంటే యాంటీడేటెడ్ అవైలబుల్. మనం ఇప్పుడు వ్రాతప్రతుల యొక్క వంశవృక్షాన్ని రూపొందించినట్లయితే అత్యంత ప్రాచీనమైన ప్రతి. నిజానికి మనకి ఇది ఈ రోజుల్లో ఆ ప్రతి శిరోధార్యమైన ప్రతి కావాలి, ఎందుకంటే అది అత్యంత ప్రాచీనం. దానికి తర్వాత తర్వాత వెలిసిన ఇప్పుడు నిన్న మొన్న యాభై ఏళ్ల క్రితపు వ్రాత ప్రతి కంటే కూడా అది ప్రామాణికంగా మనం పరిగణించాలి. ఆ ఆ ప్రతి నాటికి ఆ ప్రతి ఇప్పుడు తెలుగుదేశంలో లేదు. మనం ఈరోజు పోతన గారి భాగవతాన్ని సరిక్రొత్తగా పరిష్కరించి వేరియోరం ఎడిషన్ తయారు చేయాలంటే గ్రంథాలయాల్లో ఉన్నటువంటి భాగవత ప్రతులు, అచ్చైన భాగవత ప్రతులు, వ్యక్తుల యొక్క వాళ్ళ వ్యక్తిగత సంచయాలలో ఉన్న తాళపత్రాలు, అంటే ప్రైవేట్ లైబ్రరీస్ వాటిల్లో కలెక్షన్స్, వీటన్నింటికి మొదట ఒక ఇన్వెంటరీ తీయాలి. వీటికి ఒక డిస్క్రిప్టివ్ కేటలాగ్ని మొట్టమొదట రూపొందాలి. అంటే ఒకటి గ్రంథాలయాల్లో ఉన్న ప్రతులు, రెండు కావ్యములలో పోతన గారి పద్యము అని లక్షణ గ్రంథకర్తలు ఉదాహరించిన పద్యాలు. ఉదాహరణకి ఇప్పుడు పోతన గారు ఉదాహరించిన పద్యాలు. ఏ ఎందుకంటే భాగవతం మీద చాలా రీసెర్చ్ చేసిన వాళ్ళల్లో ప్రాథమికుడు అప్పకవి. చాలా రీసెర్చ్ చేశాడు. చేసి రచనలో తన నిర్ణయాలు కొన్నింటిని తీసుకొని వాటిని చెప్పాడు కూడాను. ఆ చేసే ముందు ఆయన ఎన్నో ప్రతులు సేకరించాడు. దురదృష్టవశాత్తు మనకిప్పుడు ఆ ప్రతులు ఉపలభ్యములుగా లేవు. కన్నడ దేశంలో కర్ణాటక కవులు రచించిన అనేక రచనలు, ప్రాచీన కవుల యొక్క రచనలు ఈనాటికి ఆటోగ్రాఫ్ మాన్యుస్క్రిప్ట్స్ అంటే స్వహస్తలిఖితములైన కవుల ప్రతులు లభిస్తూ ఉండగా, మన తెలుగుదేశంలో మూడు వందల యాభై నాలుగు వందల ఏళ్ల క్రితపు వ్రాత ప్రతుల్ని దాచుకోలేని దురదృష్టంలో మనం ఉన్నాం. ఆ నేపథ్యంలో చూసినప్పుడు వ్యక్తిగత సంచయాల్లో తాళపత్రాలు ఇంకా ఇళ్లల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు. ఆ పోతన గారి భాగవతం వీటికి ఒక డిస్క్రిప్టివ్ కేటలాగ్ని తయారు చేయాలి. ఇప్పుడు యాన్ గొండా గారు బాన్ యూనివర్సిటీ నుంచి హిస్టరీ ఆఫ్ సంస్కృత్ literature అని అనేక సంపుటాల రచనను ప్రకటించారు. ఇప్పుడు అందులోనేమో తమిళనాడులో వ్యక్తిగత పర్సనల్ ఒకానొక శాస్త్రి గారి ఇంట్లో ఉన్న తాళపత్ర ప్రతిలోంచి ఆయన ఉదాహరణలు ఇచ్చారు.
అంటే పర్సనల్ లైబ్రరీస్లో ఉండే రచన పుస్తకాల్లో నుంచి కూడా బాన్ యూనివర్సిటీలో ఉండే యాన్ గొండా గారు చెప్పగలిగారంటే ఆ డిస్క్రిప్టివ్ కేటలాగ్ ఒకటి ఉపలభ్యంగా వారికి ఉండింది. తెలుగుదేశంలో అట్లాంటి, అంటే తెలంగాణము, తెలంగాణలో మహబూబ్ నగర్, వీటిల్లో ఉండే తాళపత్ర గ్రంథములన్నీ కూడా మొదట నే ఒక కేటలాగ్ తయారు చేసి అందులో పోతన గారి భాగవతానికి డిస్క్రిప్టివ్ కేటలాగ్ తయారు చేసి వీటన్నింటి సంరంభాన్ని ఈ ఈ సంభారం అంతా కూడా మన ఇంట్లో ఉంటే కానీ ఈరోజు మనం కొత్తగా పోతన గారి భాగవతాన్ని పరిష్కరించటం సాధ్యం కాదు. అలాంటప్పుడు మూల మూల ప్రతి మూలానికి వెలిసినటువంటి అనేక సంస్కృత వ్యాఖ్యలు, పోతన గారి భాగవతం రచనకి పూర్వం సంస్కృతంలో వెలసిన వ్యాఖ్యలు, ఆయన ప్రధానంగా శ్రీధరస్వామి భావదీపికను ఆధారం చేసుకున్నాడు. శుకపక్షీయంలోంచి ఉన్నాయని నల్లాన్ చక్రవర్తుల రఘునాథాచార్యులు వారు ప్రకటించారు. అట్లాగే శృత ప్రకాశికలో ఉన్నాయని చెప్పారు. వీరరాఘవాచార్యుల భాగవత చంద్రచంద్రికలో ఉన్నాయని చెప్పి రఘునాథాచార్యులు వారు అనేక ఉదాహరణలు ఇచ్చారు. అయితే వీరరాఘవుడు పోతన గారు ఇద్దరు దాదాపు సమకాలికులు. ఒక ఐదేళ్లు ముందు వారా ఒక ఐదేళ్లు తర్వాత వారా అనే విషయం మనం నిర్ధారణగా చెప్పలేని స్థితి ఉన్నది. అయితే వెలిగందల నారయ్య చేశాడు అని చెప్పుకుంటున్న ద్వితీయ స్కంధంలో ఇచ్చటి నుండి వెలిగందల నారయ్య కవిత్వ ప్రారంభము అని చెప్పబడుతున్న ఆ భాగంలో పోతన గారి రచనే అయినట్లుంటే భాగవత చంద్రచంద్రికలో నుంచి ఇందులోకి ఎట్లా ప్రవేశించాయి పాఠాలు? అంటే పో వెలిగందల నారయ్య రాసుంటే నిజంగా తనకి పూర్ మునుపటి వాడు కాబట్టి ఆయన భాగవత చంద్రచంద్రికను చదువుకొని ఉంటాడు. తనకి నచ్చిన భాగాన్ని తీసుకున్నాడు, అనువాదం చేశాడు. ఆ ఆ పద్యాలు దొరుకుతున్నాయి కాబట్టి. కానీ పోతన గారికి ఆయన పూర్వీకుడు కాదు. అలాంటప్పుడు పోతన గారు రచించుంటే శృత భాగవత చంద్రచంద్రికలో నుంచి భాగాలు పోతన గారి భాగవతంలోకి అడుగుపెట్టి ఉండటం చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం అన్నమాట. అలాంటప్పుడు మనం వీరరాఘవుడు పోతన గారికి పూర్వుడి పూర్వీకుడు అనే విషయాన్ని నిర్ధారణగా చెప్పగలిగితే అప్పుడు పోతన గారు దాన్ని అనుసరించారు అని చెప్పగలం. అలాగా పోతన గారు ఏ ఏ వ్యాఖ్యలు ఆయన ఒక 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 పర్టికులర్ శ్రీధర స్వామి భావ దీపికను దగ్గరుంచుకుని telugu చేసిన వాడు కాదు. వ్యాఖ్యలన్నింటినీ పరిశీలించాడు, తనకి ఏది నచ్చిందో దాన్ని తీసుకున్నాడు. ఆ ఆ రకంగా చేయటం వల్ల పోతన గారు స్వయంగా అనువాదం చేసిన భాగం కూడా ఒక సింథటిక్ ట్రాన్స్లేషన్. ఏ సప్తమ స్కందంలో మతాది వ్యాపారంబులను చొరక అని ప్రహ్లాదుడు అంటాడు. ఈ మతం వ్యాపారం ఎందుకు అవుతుంది? మతము అంటే రిలీజియన్ అనే అర్థంలో మన పూర్వీకులు వాడలేదు. రిలీజియన్ అనే అర్థంలో అంటే మతం అంటే నా అభిమతం, నా యొక్క అభిమతం అంటే హిందూ మతము అనే అర్థంలో వాళ్ళు హిందువే కాదు వేరొక మతం అనే అర్థంలో మన telugu కవులు, అందులోనూ అలసాని పెద్దనికి పూర్వీకులు. ఎందుకంటే అలసాని పెద్దన మొట్టమొదటిసారి హిందూ రాజ్య రమారమణ అన్నాడు. అక్కడికి భాషలోకి అడుగు పెట్టడం సంస్కృతంలో ముందే అడుగు పెట్టింది. కానీ telugu కవులు మాత్రం అలసాని పెద్దనికి పూర్వము మతము అంటే రిలీజియన్ అనే అర్థంలో ప్రవేశపెట్టినట్లు మనం స్పష్టంగా నిరూపించడం కష్టం. అయితే మతాది వ్యాపారంబులను చొరక అన్నాడు. అంటే మతం వ్యాపారం అవుతుందా? అప్పుడు పోతనగా మనము శ్రీధరుడి శ్రీధర స్వామి భావదీపికకి వెళ్తే మఠాది వ్యాపారంబులను చొరక అని అక్కడ మఠము అనే పదం వాడితే లేఖకులు మతము అని దాన్ని రాసుకుంటే అది మత మఠం వ్యాపారం. ఎందుకంటే సన్యాసిని అని చెప్పుకోవడం, భక్తుల్ని చేర్చుకోవడం, ఇలాంటి వ్యాపారాల్లోకి ప్రవేశ ప్రవేశించకు చొరక అని ప్రహ్లాదుడు అన్నాడు. మఠం పెట్టుకొని వ్యాపారాలు చేసుకోవద్దు అన్నాడే కానీ మతం పెట్టుకొని వ్యాపారాలు చేసుకోవద్దు అనలేదు. అపపాఠం అన్నమాట. ఇట్లాగా వ్యాఖ్య మూల వ్యాఖ్యను దగ్గర పెట్టుకుని మనం సవరించుకోగల భాగాలు కొన్ని ఉంటాయి. ఇక వెలిగందల నారయ్య ఇతర వ్యాఖ్యల్లో నుంచి తెచ్చుకున్న భాగాల్ని మనం జాగ్రత్తగా పరిశీలించాల్సి ఉంటుంది. కాగా అప్పకవి ఏమన్నాడు? భాగవతంలో రేఫ శకట రేఫల సాంకర్యం ఉన్నది. ఒకే పద్యంలో ప్రాసస్థానంలో రేఫ శకట రేఫల్ని ప్రవేశపెట్టినప్పుడు రేఫమ్ములు రాలును కలిపే అన్నాడు. అదొక లోపంగా ఆయన భావించాడు. ఆయనకి ఇష్టం లేదు రేఫ శకట రేఖలు సాంకర్యం. భాగవతంబు జగద్ధితంబుగాక ఈ మహి ఏమిటని కొదవా? భాగవతము ఏమన్నా లోపం ఉందా? ఉంటే అది రేఫ శకట రేఖల రేఫల సాంకర్యమే అన్నాడు. రేఫ శకట రేఫల సాంకర్యము తగదు అని ఆయన వ్యక్తిగతమైన నమ్మకం. పూర్వకవులకి ఆ నమ్మకం లేదు, పోతన గారికి ఆ నమ్మకం లేదు. కానీ ఎక్కడెక్కడ రేఫ శకట రేఫల సాంకర్యం ఉంటుందో అవన్నీ కూడా వెలిగందల నారయ్య చేర్చినవే కానీ పోతన గారు రాసినవి కాదు అని కూచిమంచి తిమ్మకవి సకల లక్షణ సార సంగ్రహంలో చెప్పాడు. ఆయన ఒక కథ చెప్పాడు. ఆ కథలో ఆయన ఏమన్నాడంటే ఈ ఈ ఈ రేఫ శకట రేఖల సాంకర్యం అంతా కూడా వెలిగందల నారయ్య చేర్చింది. అంటే వెలిగందల నారయ్య భాగంలో ఉంటుంది కానీ పోతన గారికి అలా ఆ సమ్మతి లేదు అని చెప్పాడు. వెలిగందల నారయ్య భాగాన్ని మనం ఇప్పుడు తీసి చూస్తే ఆయన ఒక్కటంటే ఒక్కటి ఈవెన్ ఏ సింగులర్ రేఫస్ల శకట రేఫ సాంకర్యం చెయ్యలేదు.
ఇప్పుడు చెయ్యని వాడిని మనం తీసుకొచ్చి ఆయనకి ఆయన్ని బలిపీఠం మీద కత్తిపెట్టాం. ఏ ఆ రేఫ శకట రేఫల సాంకర్యం అసలే చేసి ఎరుగని ఆయన చేశాడు అంటున్నాం. కాబట్టి పోతన గారు ఎక్కడెక్కడ చేశాడో అవన్నీ వెలిగందల నారయ్య గారి పద్యాలని మనం ఇప్పుడు భావించాల్సిన, ఎందుకంటే సప్తమ స్కంధం మనకి పూర్తిగా సుల చాలా అంటే ప్రామాణికమైన పాఠం దొరుకుతున్నది. ఏ అష్టమ స్కంధంలో చాలా వరకు ప్రామాణికమైన పాఠం దొరుకుతున్నది. సప్తమము అష్టమ స్కంధాల్లో ఎక్కడైనా సాంకర్యం ఉంటే అది వెలిగందల నారయ్య చేర్చాడు అని చెప్పడానికి వీలే లేని పద్యాలవి. మరొక కవి అందులో అడుగుపెట్టాడని చెప్పడానికి వీల్లేనంత పటిష్టమైన రచన అది. కాబట్టి కూచిమంచి తిమ్మకవిది చెప్పిన దాన్ని కూడా మనం బెనిఫిట్ ఆఫ్ డౌట్ పక్కన పెట్టేయాలి, ఆ కథని పక్కన పెట్టేయాలి. ఏదో చెప్పాడు అంతే, ఆయనకి తోచిన సమాధానం ఆయన చెప్పాడు అని అనుకోవాలి. కాబట్టి ఈ అన్ని పోతన గారికి మునుపు వెలిసిన వా వ్యాఖ్యలు, పోతన గారి భాగవతానికి లోకంలో ఇప్పుడు లభిస్తున్న వ్రాతప్రతులు, ఉన్న ముద్రిత ప్రతులు, సుమారు పోతన గారి భాగవతానికి అచ్చులో ఎనభైకి పైగా ఎడిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఎనభై ఎడిషన్స్ని దగ్గర పెట్టుకోవాలి. ఈ ఎనభై ఇంటికి పరస్పర సంబంధాలు ఏమున్నాయి, తేడాలు ఎక్కడున్నాయి గుర్తించాలి. పోతన గారి అకాడమీ వారు అచ్చువేసిన భాగంలో కింద అధోజ్ఞాపికలో వారు కొన్ని పాఠాలను చూపించారు. అంటే వ్రాతప్రతుల్లో కనిపిస్తున్న పాఠాలని, వాటిల్ని జాగ్రత్తగా చూసినట్లయితే వారు ప్రాచీన ముద్రిత ప్రతుల్లోని పాఠాలనే చూపించారు, కానీ వ్రాత ప్రతుల్ని పెద్దగా ఆధారపడి చూపించినట్లు కనపడదు. ఆ ఆ దృష్టితో చూసినప్పుడు భాగవతం యొక్క వేరియోరం ఎడిషన్ ఏర్పడి తీరాలి అన్న దృష్టితో కొన్ని వ్యాసములు, పంచమస్కంధం వ్యాసములు మూలంతో పోల్చాల్సి వచ్చినప్పుడు ఏ రకంగా మనం పోలుస్తాము అనేది బొప్పరాజు గంగన వ్యాసంలో చెప్పే ప్రయత్నం చేశాను. వెలిగందల నారయ్య విషయంలో వేరొక వ్యాసంలో చెప్పే ప్రయత్నం చేశాను. వెలిగందల నారయ్య ఇది చాలా జాగ్రత్తగా చూపించాలి. ఎందుకంటే వెలిగందల నారయ్య చెప్పినప్పుడు పోతనామాత్య ప్రియ శిష్య ప్రణీ పోతనామాత్య ప్రియ శిష్య వెలిగందల నారాయ నారాయణ అమాత్య ప్రణీతం వైనా అన్న భాగాన్ని మనం చాలా జాగ్రత్తగా చదవాలి. మళ్ళీ ఒకసారి ఆశ్వాసాంత గద్యంలోకి వెళ్ళి పరిశోధన చెయ్యాలి. నిజానికి ఆ ఆ మొత్తాన్ని చూసినట్లయితే వెలిగందల నారాయ నారాయణామాత్య ప్రణీతం పైన అన్న భాగం కూడా ప్రక్షిప్తంగానే కనబడుతుంది జాగ్రత్తగా చూస్తే. ఎందుకంటే ఏకాదశ ద్వాదశ స్కంధాల్లో వెలిగందల నారయ్య భాగంలో నుంచి కాకుండా హరిభట్టు రచించిన అనువాదంలో పద్యాలు ఇందులో దూరాయి. ఎట్లా దూరాయి, ఎట్లా ప్రవేశించాయి అంటే లేఖకులు ఏం చేసి ఉంటారంటే ఆ ఆ పదకొండు పన్నెండు ఆ స్కంధములు భ్రష్ట భ్రష్టములై లుప్తములై అనేక ఛిద్రములతో లభిస్తూ ఉండినప్పుడు హరిభట్టు గారి భాగవత అనువాదం ఉన్నది, అందులోంచి కొన్ని పద్యాలు తీసుకొచ్చి ఇందులో రాసుకున్నారు. రాసుకోవడంలో ఇవన్నీ వెలిగందల నారాయణ మార్చిన పద్యాలుగా ఇప్పుడు చలామణి అవుతున్నాయి. కాబట్టి హరిభట్టు రామ హరిభట్టు యొక్క భాగవతంలోని ఆ పాఠములన్నింటినీ మనం జాగ్రత్తగా వేరొక ఫాంట్లోనో ఐటలిసైజ్ చేసో, ఇవి ఇవి హరిభట్టు రచనలోవి అని పీఠికలో రాసో మనం కొత్తగా దాన్ని ఎడిషన్ తయారు చేయాల్సిన అవసరం ఉన్నది. హరిభట్టు కేవలం హరిభట్టు రచనే కాకుండా రాచమల్లు కవుల యొక్క కవుల షష్ఠంలో నుంచి, ఇంకా ఇతర రచనలోంచి ఏర్చూరి సింగన రచించిన భాగంలో ఎంత ప్రవేశించిందో ఇంకా నిర్ధారణగా చేయవలసి ఉంటుంది. ఈ మొత్తము కాకుండా మరొక వైపు చూస్తే నోరి నరసింహశాస్త్రి గారు నేను హరిభట్టు యొక్క పూర్తి భాగవతాన్ని ప్రతిని చూశాను అని రాశారు. ఒక పల్నాడులో చూశాను అని ఆయన రాశారు. హరిభట్టు పూర్తిగా భాగవతాన్ని రచించినట్లయితే అందులో నుంచి తృతీయ స్కంధంలోకి కూడా కొన్ని ప్రవేశించాయి అని వారు అనుమానించటం జరిగింది. ఈ ఈ ఇన్ని నేపథ్యాలలో పోతన భాగవతాన్ని పునః పరిష్కరించాల్సిన అవసరము ఆంధ్రదేశం యొక్క చారిత్రక అవసరం ఉన్నది అని భావిస్తూ ఇందులో కొన్ని ఆంధ్రుల జాతీయ గ్రంథమైన మహాభాగవతాన్నే మనం కాపాడుకోలేకపోతే ఎట్లాగానే ఒక వ్యాసం ముగించటం జరిగింది.